హలో అందరికీ నమస్తే, welcome back to our channel. నేను మీ సాయి నవీన. ఈరోజు మన కుకింగ్ వీడియోలో రెసిపీ వచ్చేసి ఎగ్ ఫ్రై అండి. చాలా సింపుల్గా ఎగ్ ఫ్రై అయితే ప్రిపేర్ చేసుకుందాము. ఇంట్లో ఏమీ లేకపోయినప్పటికీ ఎగ్ ఉంటే చాలండి. ఎగ్ రైస్ అని, ఎగ్ ఫ్రై అని రకరకాలుగా ఎన్ని వెరైటీస్ చేసుకుంటాం కదా ఎగ్. అలాగే ఈరోజు మనం ఎగ్ ఫ్రై అనేది చేసుకుందాము. వీడియో చూస్తున్న వాళ్ళు ఎండ్ వరకు అయితే చూసండి, మధ్యలో స్కిప్ చేయకుండా. ఇప్పుడైతే స్టార్ట్ చేసేద్దాం. ఇప్పుడు ప్రాసెస్ అనేది స్టార్ట్ చేద్దాం. ఇప్పుడు గిన్నె పెట్టి కింద ఫైర్ పెట్టి ఆయిల్ అయితే యాడ్ చేశాక ఆయిల్ వీటెక్కిన తర్వాత ఆనియన్స్ అనేది మనం ఫ్రై చేసుకుందాము. ఇప్పుడు మూత అయితే పెట్టేసుకుందామండి ఆనియన్స్ ఫ్రై అవ్వడం కోసం. ఇప్పుడు మధ్య మధ్యలో ఆనియన్స్ ఫ్రై అయినాయి లేదో చూసుకోవాలండి, లేకపోతే మాడిపోతుంది కదా. మళ్ళీ బాగా ఫ్రై చేసుకుని మళ్ళీ మూత పెట్టేసుకుందాము. ఆనియన్స్ కూడా ఫ్రై అయిపోయినాయండి. ఇలా ఫ్రై ఫ్రై అయిపోయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న మిర్చి అలాగే టమాటా ముక్కలు అనేది కూడా యాడ్ చేసుకుందాము. ఇవి కూడా ఫ్రై చేసుకుందాము. ఈ టమాటా ముక్కలు కూడా మగ్గడం కోసం ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ అనేది మనం ఇలా కలుపుకుని ఒక మూత అయితే పెట్టేసుకుందాము. చూసారు కదా, మొత్తం ఆనియన్స్, మిర్చి, టమాటా ముక్కలు అనేది కూడా ఫ్రై అయిపోయినాయండి. ఇప్పుడు దీంట్లో మనం సాల్ట్, కారం, మసాలా, రుచికి సరిపోయే సాల్ట్ వేసుకోండి. ఒక టేబుల్ స్పూన్ కారం, కొంచెం పసుపు, ధనియాల పౌడర్, నేను ఈ ఎగ్ ఫ్రైలో చికెన్ పౌడర్ వేసుకుంటానండి, చాలా బాగుంటుంది చికెన్ మసాలా వేసుకోవడం వల్ల. చికెన్ మసాలా అనేది కూడా హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకున్నాను. ఇప్పుడు ఇవన్నీ కూడా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకుని ఒక టూ మినిట్స్ ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత మన ఎగ్స్ అనేది పగలగొట్టు వేద్దాం. ఇంత క్లారిటీగా చెప్తున్నానని అనుకోవద్దు, తెలియని వాళ్ళు ఉంటారు కదండి, బ్యాచిలర్స్ కానీ ఎవరైనా. ఎగ్ ఫ్రై అనేది ఒకే స్టైల్లో ఎవరు చేయరు కదా, ఒక్కొక్కరు ఒక్కో స్టైల్లో చేస్తారు. నాకు వచ్చింది ఈ విధంగా చేస్తున్నాను నేను. ఎగ్ అలాగే ఎగ్స్ అనేది ఈ విధంగా నేను వేస్తున్నాను. పెంకు ముక్కలు లేకుండా ఎగ్స్ అనేది ఈ విధంగా పగలగొట్టుకుని వేసుకుని మొత్తం కలపకుండా మధ్య మధ్యలో అలా అలా కలుపుకొని మూత అయితే పెట్టేసుకోండి. ఒక రెండు నిమిషాల పాటు అలా ఉంచేసేయండి కదపకుండా. తర్వాత మెల్లగా కలపండి. చూసారు కదా, ఎగ్ ఫ్రై అయితే ఇలా అయిపోతుందండి. ఇంకా దీన్ని five to ten minutes లో ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకున్నా అంటే ఎగ్ ఫ్రై అనేది రెడీ అయిపోతుంది. ఇప్పుడు మనం సన్నగా తరిగి పెట్టుకుని కొత్తిమీర కూడా యాడ్ చేసుకుందాము. ఇప్పుడు కొత్తిమీర కూడా మంచిగా వేసేసుకున్నాం కదా. ఒక రెండు నిమిషాల పాటు ఇలాగా ఫ్రై చేసుకుంటే కర్రీ అనేది రెడీ అయిపోయిందండి. చూసారు కదా, ఎగ్ ఫ్రై అనేది చాలా సింపుల్గా ఈజీగా అయిపోయింది. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. ప్లీజ్ లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. మీరు ఇచ్చే ఒక చిన్న లైక్ వల్ల మా వీడియోస్కి ఎంతో మోటివేషన్గా ఉంటుంది. లైక్ చేయండి. మళ్ళీ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching. Bye.